అందమైన పువ్వులతో అందరికీ హాయ్ చెప్తూ welcome చెప్తున్నాను వీడియోలోకి. రాఖీ ఫ్లవర్ చాలా రోజులకి పూసించండి. నేను ఈ మధ్యన వర్షాలు కదా చూసుకోలేదు, కింద బోల్డ్ రాలిపోయి ఉన్నాయి, ఎంత బాగుందో కదా. ఇంక ఈ పువ్వులు మొన్న చూపించాను కదా, ఎంత బాగున్నాయో. ఇంక ఎన్ని పక్షులు సీతాకోక చిలుకలు వస్తున్నాయో. ఇక్కడ ఒక వింత జరిగింది చూడండి. ఇవి మేము ఎండ్రింతలు అంటాం ఇక్కడ, ఇట్లా నైటింగేల్ అని కూడా అంటారు కదా. ఇవి అందంగా అరుస్తాయి చక్కగా. అవి ఏం చేసాయంటే అక్కడ కిటికీ దగ్గర వైరు మీద కూర్చున్నాయి. అవి కూర్చొని ఏం చేస్తున్నాయంటే వాటి నీడ చూసుకొని అవతల పక్క ఏవో ఉన్నాయి అనుకొని వాటితో కబుర్లు చెప్తున్నాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, వాటి నీడ కూడా కనిపిస్తుంది చూడండి. ఇవి ఎలాంటి విన్యాసాలు చేస్తున్నాయో ఆ నీడ కూడా అలాంటి విన్యాసాలే చేస్తున్నాయి. ఇవి వాటి భాష మనకు అర్థమవుదు, అవి ఏం మాట్లాడుకుంటున్నాయో తెలియదు, కానీ వాటికి బదులిస్తున్నట్టుగా అనిపిస్తుందేమో. చాలాసేపు అక్కడ కూర్చొని ఎంతో చక్కగా కబుర్లు చెప్పుకొని ఆడుకొని గెంతుకొని వాటి నీడలతో అవి ఎంత బాగా ఎంజాయ్ చేసాయో మీరు చూడండి. ఏ జీవికైనా తోడుంటే అంతే కదా, అంత ఆనందమే కదా వస్తుంది. అవి రెండు ఉన్నాయి, వాటికి ఇంకో రెండు కనిపిస్తే ఎంత ఆనందంగా ఉన్నాయో. మనం మనుషులమైనా అంతే కదా, మనస్ఫూర్తిగా కల్మషం లేకుండా మాట్లాడే వాళ్ళు మన చుట్టూ నలుగురు ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటాం కదా. కానీ అలాంటి రోజులు మిస్ అవుతున్నాం. ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉండగా నా చుట్టూ కొన్ని వేల పక్షులు కిలకిలా రావాలి. ఇందులో పడవచ్చు పడకపోవచ్చు అనుకోండి, ఎన్నో వినిపిస్తున్నాయి. అన్నిటినీ కవర్ చేయాలనుకుంటాను కానీ చేయలేను. ఇంకపోతే ఈ కాగితం పూలు వీడియో మీకు ఒకసారి పెట్టాను కదా, అవన్నీ కటింగ్లు అయ్యాయి చూడండి. ఎంత డీప్గా కట్ చేస్తాను నేను. కట్ చేసి అడుక్కి వేర్లు వెళ్ళిపోతూ ఉంటే వాటిని తీసేసి మళ్ళీ కొంచెం పోషకాలు ఇచ్చి మళ్ళీ శుభ్రం చేసి నీళ్ళు పెట్టేస్తాం అన్నమాట. మళ్ళీ చక్కగా ఏమీ తెలియనట్లు చిగుర్లు వచ్చి పూతలు వచ్చి ఈ నేలరాలిన పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంతో అందంగా పూసేస్తూ ఉంటాయి. ఇంకా చిన్న చిట్టడివిలాగా అయిపోయింది అన్నమాట, అంతా ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసాయి. అందుకని ముందు కట్ చేయడం ఖాళీ లేక చేయలేదు, అందుకని చేశాను. ఇంకపోతే మన గార్డెన్లో క్లీన్ అండ్ గ్రీన్ అని అవుతుంది అని అన్నాను కదా, ఇలాగా క్లీన్ చేసిన తర్వాత ఇలా పెట్టాను చూడండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఒకరోజు అంతా తుడిపించాను, ఒకరోజు అంతా కుండీలన్నీ తీయవలసినవి తీసేసి పెట్టవలసినవి పెట్టేసి మొక్కలు అన్నీ చేసాము. ఇంకా అక్కడి నుంచి మా స్టాఫ్కి ఖాళీ లేక కొంతమంది ఊరికి వెళ్ళిపోయి ఖాళీ లేక ఇలా అయ్యి ఇంకా కొన్ని పనులు మిగిలిపోయి ఉండిపోయి ఎక్స్ట్రా మొక్కలన్నీ తీసేసి కటింగ్లు అవి చేసి తుడిపించి రీపాటింగ్ అయితే కొన్ని మొక్కలను అయితే నేను రీపాట్ చేశాను. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి. కోలియస్ మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇక్కడేమొచ్చి గులాబీలు ఒక లైన్ పెట్టామన్నమాట. ఇంకా అటు సైడు ఇంకా పని ఉంది, ఇదంతా పని ఉంది. కటింగ్లు అవుతున్నాయి, ఇంకా చేయాలి. మధ్యలో ఒకరోజు వర్షం, ఒకరోజు ఎండ అలా ఉంటుంది కదా. ఈ టైర్లలోని గడ్డలు తీయించాను. టమాటాలు వేసాం కదా, చాలా బాగా కాసాయి, తీయించాను. ఇవి ఎలా పెడతానో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ చివరిలోనేమి అమరలిల్లులు, రైన్ లిల్లులు అన్నీ ఈ మామిడికాయలు బాక్సుల్లో వేయించాను కదా అప్పుడు. ఈ మామిడికాయల బాక్సులు తీసేస్తున్నాం అన్నమాట. ఈ బాగానే పూసాయి, కానీ ఈ బాక్సులు కావాలి, అందుకని కొత్త బాక్సుల్లోనే వేసి ఉంచాను. అప్పుడు మళ్ళీ కుండీలు కుదిరితే తీసేసేద్దాం అన్నట్టు. కిందన ఉండేవి తవ్వేసి వాటికి ఎత్తేసి అలా ఉంచాము. బాగానే పూసాయి, కానీ ఇప్పుడు తీసేస్తున్నాను. ఇక్కడ గ్రో బ్యాగ్స్లో వేసిన మొక్కలన్నీ అంచున పెట్టాను. ఇదేమో వైట్ కలర్ సంపంగా, కిందనేమో వచ్చి చంద్రకాంతలు పూసాయి చూడండి ఎంత బాగున్నాయో. ఈ లైన్ అంతా ఇంకా అంటే కొంచెం పని అయింది, ఇంకా అవ్వాలి. చూపించమని అడిగారు కదా, అందుకని చెప్పి అందాక ఇలాగా ఈ వీడియో తీస్తున్నాను. ఈ ఏరియా అంతా తుడిపించాను. ఆ బాక్సుల్లో బల్బ్స్ అన్నీ తీసేసి నేను ఎందులో వేసానో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంక ఈ చెట్టు కింద చేయించాలి. ఇదంతా కోలియాస్ ఉంది, ఇదంతా తీసేసి, కోలియాస్ ఏంటంటే ముదిరిపోయిన తర్వాత మొదళ్ళు పక్కకు పడిపోతాయి, ఇంకా ఉండవు భూమిలో. అవన్నీ మళ్ళీ కొమ్మలు కట్ చేసి మళ్ళీ రీపాటింగ్ చేసుకోవాలి, చేసుకుంటేనే బాగా వస్తాయి. ఇంకో చోట వేసి ఉంచాను, అందుకే ఇవి అన్నీ తీసి పాతడం కష్టం కదా అని చెప్పి ఇంకో చోట వేసి ఉంచాను. అట్లా కొమ్మలు తెచ్చి మళ్ళీ వీటిల్లో గుచ్చేస్తే సరిపోతుంది అన్నమాట. ఇంక ఈ గోళాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టించాం. మీకు గులాబీ మొక్కలు ఒక లైను గోళాలు చూపించాను కదా, ఆ మిగిలినవన్నీ ఇవి బంతి మొక్కలు వేయడానికని తెప్పించారు మా రాజుగారు. ఈ సంవత్సరం ఈ గ్రో బ్యాగ్స్లో వేస్తాం కదా, వీటిల్లో ఇంక బంతి మొక్కలు వేయొద్దు అని అన్నారు. అందుకని చెప్పి నేను కెలోడియం దుంపలు అన్నీ తీసేసి ఇట్లా వేస్తున్నాను. ఇక్కడవే కోలియాసు మీకు ముందు చూపించాను కదా, ఇక్కడవే తీసుకెళ్ళి అక్కడ పెట్టించాను అనమాట. ఇంక ఇదంతా ఖాళీ చేయించాను. ఈ ప్లాస్టిక్ కుండీలు చిరిగిపోయి మాట శుభ్రంగా, అవన్నీ తీసేసాం. ఆ బకెట్లో మొక్కలు పీకి పడేసాం చూడండి. ఇవి ఎట్లా స్పైడర్ ఏదో పేరు గుర్తు రావట్లేదు, స్పైడర్ లిల్లీ కాదనుకుంటాను, ఏదో ఉంటుంది దాని పేరు. అది తీసేసాం అన్నమాట. మల్లి మొక్కలు తీసేసాం ఈ కుండీల్లో నుంచి. అవి నేను ఎక్కడ వేసానో మీకు చూపిస్తాను. ముందు ఇలా ఉండేది. ఇవన్నీ నీట్గా చేపించి కోలియస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈ మొక్కలు మళ్ళీ బకెట్లో రీపాటింగ్ చేసి ఇవన్నీ చేస్తున్నాం, బోల్డ్ పని మాట ఇదంతా. 2 రోజులు హెల్పర్స్ వచ్చారు. ఈ మూడు ఎవరో తీసిమని కామెంట్ పెట్టారు, అందుకనే దాని కింద ఏ శుభ్రం చేయలేదు, అది తీయించేద్దామని. ఇక్కడైతే నాకు తెలియకుండానే స్పీడ్గా తిప్పేశాను కెమెరా, ఏమి అనుకోవద్దు. ఈ బకెట్లోని అవి ఏర్లు ఎక్కువైపోయాయన్నమాట, అందుకని తీసేసి మళ్ళీ కొత్తగా కొమ్మలు పాతించాను. ఇంక ఇదంతా నీట్గా తుడిపించామాట. తుడిపించిన తర్వాత నేను మళ్ళీ ఎలా సర్దానో నేను మీకు చూపిస్తాను. అక్కడ కుండీల్లో మళ్ళీ మొక్కలు తీసుకొచ్చి ఇక్కడేమొచ్చి ముందు పిక్క వేసేసాం కదా, పిక్క తీసి మళ్ళీ మట్టిలో కింద నేలను పాతి ఇలా ఇటుకలు పెట్టించాను. ఇప్పుడు కొంచెం పురుగు పట్టేసాయన్నమాట. ఈ సంవత్సరం బోల్డు పూలు వస్తాయి అనుకున్నాను, రాలేదు, పురుగు పట్టేసాయి సమ్మర్లో. ఇంక నాకు అవ్వక వెళ్ళలేదు, ఇంక తీసుకొచ్చి ఇక్కడ పాతాం కదా, బాగుంది మాట. ఇంక చూసారు కదా ఇలా సర్దాను. మీకు చూపించిన ఈ మట్టి కుండీలన్నీ ఇలా సర్దాను. ఇది ముందు రీపాట్ చేసింది చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది రీపాట్ చేసే టైం ఉంటుంది కానీ నేను ఏమని చేస్తానంటే ఇరిగిపోయిన కుండీలు అవి కుళ్ళిపోయినవి, ఏమైనా కుండీలు ఇరిగిపోయినవి లేకపోతే ఎక్స్ట్రా అయినవి అలాగ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఖాళీ కుండీలు ఏమైనా ఉంటే వాటిల్లో రిపోర్ట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడు వర్షాకాలం కదా, దుంపలు కుళ్ళిపోతూ ఉంటాయి లోపల, వంపేసి మళ్ళీ పొడి సాయిల్ మిక్సింగ్ బాగా కలుపుకొని పొడి సాయిల్ వేసుకుని నీరు పోయకుండా ఉంచితే ఆకులు అయితే వచ్చేస్తాయి. కుళ్ళిపోతూ ఉంటాయి. మదర్ బల్బ్ కుళ్ళిపోద్ది, పక్క నుంచి పిలకలు వచ్చి మళ్ళీ వస్తాయి. నేను ఒకసారి కుండీ చిదిగిపోతే ఆ కుండీలో ఉన్న బల్బ్స్ అన్నీ తీసి ఇక్కడ వేసాను, చూసారు ఆకులు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మళ్ళీ రీపాటింగ్ చేశాను. ఇవన్నీ ప్లాస్టిక్ కుండీలు శుభ్రంగా చిరిగిపోయాయన్నమాట. 10 సంవత్సరాలు అయింది అవి కొని, చాలా గ్రేట్ అయ్యి అసలు ఎన్ని సంవత్సరాలు ఉండడం. అందులోనే ఇదో రకం అనుకోండి. ఇగో ఇవి ఎందుకో కొన్నారు ఒకసారి, బంతి మొక్కలకో దేనికో కొన్నారు. ఇంచుమించుగా 9 సంవత్సరాల పైన అయిపోయింది, 10 సంవత్సరాలు అవుతుందేమో. ఇన్ని సంవత్సరాలు ప్లాస్టిక్ ఇది ఉండడం గ్రేట్ కదా. ఇలా నేను పెట్టిన చోట కదపకంట అలా వదిలేయడాన్ని అన్ని సంవత్సరాలు ఉన్నాయేమో అనుకున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి రీపాటింగ్ చేశాను అనమాట, ఇంక మళ్ళీ కదపలేదు, ఇక్కడ వదిలేసాను. ఇన్నాళ్ళకి అవి చిరిగిపోయినాయి, అవి తీసి ఇగో ఈ చెత్త చెదారాలన్నీ తీసేసి ఈ చిరిగిపోయినన్ని తీసేసి వీటిల్లో ఉన్న బల్బ్స్ అయితే ఆ మట్టి కుండీలు వేసాను. ఈ ఒక దాంట్లో ఒకటి పెట్టి అందాక ఉంచాను అనమాట. ఒక లైను గ్రీన్ కలరు, అవి పూర్తిగా పోతే అప్పుడు పడేద్దామని చెప్పి. ఇవి అయితే పూర్తయింది. నేను ఇవి ఇంకా ఉన్నాయి కొన్ని, అవి ఎలా రీపాటింగ్ చేశాను, అమర్ లిల్లీలు, రైన్ లిల్లీలు ఇవన్నీ ఎలా చేస్తున్నానో మీకు ఇంకో వీడియోలో రీపాటింగ్ చేసినప్పుడు చేసి చూపిస్తాను. ఈ మల్లి మొక్కలు తీసేసిన కుండీలు, పెద్ద కుండీలు తీసుకొచ్చి ఇగో ఇక్కడ పెట్టాను. వీటిలోనేమొచ్చి ఏమంటారు ఈ క్రోటన్స్ వేసాను అనమాట. ఈ రెడ్ కలర్ క్రోటన్స్ ఇటు సైడ్ ఉన్నాయి కదా, పెద్దవి అయిపోయి అవి గాలికి పడిపోయి తిరగబడిపోయాయన్నమాట. వాటి కొమ్మలన్నీ కట్ చేసి వీటిల్లో పెట్టాను. ఇటేమో కెలోడియం పెట్టాను ఒక వరుస, ఒక వరుస కాటన్స్ పెట్టాను. ఒక వరుస ఏమొచ్చి ఇగో ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ పనికిరానివన్నీ తీసి పడేసి కొమ్మలు కట్ చేసి మళ్ళీ నీట్గా ఈ బకెట్లో, అవి స్టీల్ బకెట్లు అన్నమాట, పాడైనవి స్టాండ్స్లో పెట్టి వాటిల్లో ఇలా నీట్గా పెట్టించాను. ఇది ఈ లైన్ క్లియర్ అయింది. ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయనుకోండి, చేయించాలి. ఇక ఇలా ఈ లైన్లో మాకు స్టాఫ్ ఇలా తిరుగుతూ ఉంటారన్నమాట. ఈ స్టోర్ రూమ్లోకి మేతలు అవి పెట్టుకుంటారు ఇక్కడ. అందుకని చెప్పి ఇక్కడ ఎక్కువ మొక్కలు పెట్టను, నీట్గా ఇలా కనిపించేలా పెడతాను. ఎందుకంటే పాములు అవి ఉంటే కనిపించవు కదా, అందుకని ఇలా అక్కడక్కడ పెడతాను అనమాట నీట్గా, ఈ తోవలో నడుస్తారు కదా అని. ఈ 3 లైన్లు ఇక్కడ సరిపోతాయి ఇంకా, ఎందుకంటే ఇక్కడ ఈ కట్ చేసుకోవచ్చు కూడా కదా ఆకులు ఎక్కువైనా, అందుకే ఎత్తులో పెట్టాను స్టాండ్ మీద, కింద నేను ఉంటే కనిపిస్తాయని. ఇంక ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్న డబ్బాలు, ఇంతకుముందు డబ్బాలు ఉండేవి కదా, ఈ ముళ్ళు మొక్కలు ఉంటాయి, పువ్వులు వస్తాయి, వీటి పేరు తెలియదు నాకు, అవి ఉంటాయి. వీటిలో కోలియాస్ వేసాను ఇంతకుముందు, తీసేసాను. ఇప్పుడు ఈ మొక్కలు వేసాను, కొన్నిటిలో వేసాను, ఇంకా కొన్నిటిలో వేయవలసి ఉంది. ఇక్కడ పాడైపోయిన స్టూల్ ఉంటే స్టూల్ మీద ఈ మొక్క పెట్టి దాని చుట్టూ ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇక్కడ ప్లేస్ ఖాళీ ప్లేస్ ఉందని ఇంకొన్ని మొక్కలు వేసి పని ఉంది అయితే వీటిల్లో. ఇంకా ఇది ఈ ఏరియాలో మేము చేసిన శుభ్రాలు మార్పులు అయ్యి. ఇంక ఈ గార్డెన్ అంతా మీకు తెలుసు కదా, ఇక్కడ వి షేప్లో గార్డెన్ ఉంటుంది మామిడి చెట్టు చుట్టూని. ఇంక ఇవన్నీ తుడిపించుకోవాలి, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. మామిడి పళ్ళు చూడండి ఉడతలు కొరికి ఎలా తింటున్నాయో. ఈ వి షేప్ గార్డెన్ మీకు తెలుసు కదా, ఇక్కడ కూడా కోలియాస్ వేసాను. అలాగే కెలోడియం బల్బ్స్ కూడా పెట్టాను ఆ డబ్బాల్లోని, అవి వస్తే బాగుంటాయి. ఈ కోలియాస్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను డైమండ్ పార్క్లో. ఇలా మార్పులు జరుగుతున్నాయి అన్నమాట. ఈ మధ్యన ఎందుకో వీడియోస్ ఎవరు సరిగ్గా చూడట్లేదు, ఎందుకో కారణం నాకు తెలీదు. నేను కూడా ఈ పనులు ఉండడం వల్ల రోజుకి వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఒక లైన్ గులాబీలు ఉంచాము. మీకు ఆ మామిడికాయల బాక్సుల్లో దుంపలు తీసి ఎక్కడేస్తానో చూపిస్తాను అన్నాను కదా, ఇంకొన్ని ఉన్నాయి, ఇంకో 10 కుండీలు ఉన్నాయి. ఇక్కడ మామిడికాయల బాక్సులో తీసి ఈ టైర్లో అటు ఇటు వేసేసాను. టైర్లో కాయగూరలు వేసినా మనకి పెద్ద యూజ్ ఉండదు, అందుకే ఈ పర్మనెంట్గా ఉంటాయి కదా అని వేసేసాను. ఈ కళంచో దేశవాళీ కళంచో గ్రో బ్యాగ్స్లో వేసి పెట్టాను అనమాట. ఇవిగో ఇక్కడవే మొక్కలు తిరగబడిపోతే వీటి కొమ్మలే అన్నీ కట్ చేసి అటుపక్క మీకు చూపించాను కదా, మళ్ళీ మొక్కలు తీసేసిన కుండీల్లో వేసేసాను అనమాట వీటివే కొమ్మలు. ఇవి మళ్ళీ గుబురుగా వచ్చేస్తాయి. ఎంత బాగుండేవో, కట్ చేసాక ఖాళీ అయిపోయింది అక్కడ ఏరియా. ఈ లైన్ అయితే కంప్లీట్ అని చెప్పలేను కానీ 99% అయింది. ఇంకొంచెం పని అయితే ఉంది, చెయ్యాలి. ఇంక ఇలా వెళ్తే ఈ లైన్లో బోల్డ్ పని ఉందన్నమాట. మా ఈ పనులు అవుతూ ఉండగా మా స్టాఫ్ ఊరికి వెళ్ళారు, వాళ్ళు వస్తే కానీ ఈ పనులు అవ్వు. కొంతమంది మామిడి తోటలోకి వెళ్ళిపోయారు మామిడికాయలు దించడానికి, అందుకని చెప్పి పనులు ఆగిపోయి మళ్ళీ వాళ్ళు వస్తే ఈ పనులన్నీ కంప్లీట్ అవుతాయి. అటు సైడ్ కూడా ఈ పని పూర్తయ్యాక నేను మీకు వీడియో తీసి పెడతాను. ఇంక బ్యాక్ యార్డ్లో చామంతి మొక్కలు వేసాం కదా లాస్ట్ ఇయరు, ఇంక ఈ చామంతి మొక్కలు ఇలా ఉండేవి అన్నమాట. అట్ల పరిస్థితి బాగాలేదని చెప్పి తీసేసి అవి పట్టుకెళ్ళి మట్టిలో వేసేసి ఇంక ఇందులో అమర్ లిల్లీస్ వేసేసాను. ఇంకా స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి ప్రతి సంవత్సరం మార్చక్కర్లేదు, స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి ఇంక ఇలా వేయడం జరిగింది. ఇవైతే ఇంక అలా ఉంటాయన్నమాట, మనం ప్రతి సంవత్సరం మార్చనక్కర్లేదు. ఇక్కడ నాకు మార్చడం ఇబ్బందిగా ఉంది. ఇంకా నేను బొబ్బాస్ మొక్క విత్తనాలు తీసాను కదా, అదైతే ఒక పండు అయితే ముగ్గింది. ఇంక ఇక్కడ నుంచి పళ్ళు చూపిస్తానండి. మన తోటలోంచి వచ్చిన పళ్ళు. ఇది ఒక రకం పనస పళ్ళు మాట వచ్చాయి. కోసాక చూపిద్దాం అనుకున్నాను, ఎక్కువ సమయం పట్టేస్తుందని చెప్పి నేను ఇంక ఇలా పళ్ళు చూపించేస్తున్నాను. ఇదైతే లోపల రెడ్గా ఉంటుంది. ఇంకే పైనాపిల్ కూడా వచ్చాయి. అందాక రెండు చూపిస్తున్నాను, చాలా వచ్చాయి. ఒక బొబ్బాస్ పండు ముగ్గింది, ముందు మీకు చూపించాను కదా ఆ చెట్టుదే. ఇంక మామిడి పళ్ళు ఇలా చాలా రకాల పళ్ళు అయితే వచ్చాయి. ఇంక జామ పళ్ళు కూడా కొయ్యలేదు, చెట్టునున్నాయి, చూపిస్తాను ఇంకో వీడియోలో. పీస్ లిల్లీ మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ లోపల 3 పెట్టాను. ఎంత బాగా పూసాయో, చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన గార్డెన్లో నేను వాడే చిట్కాలు ఏంటి, పురుగుల మందులు ఏంటి అంటే, మజ్జిగ పులిసిపోయిన మజ్జిగలో ఇంగువ పసుపు కలిపి స్ప్రే చేస్తూ ఉంటాను. రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని ఒక డబ్బాలో వేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి అది కూడా అందులో వాటర్ కలిపి ఇలా ఉంచుతాను, స్టోర్ ఉంచుతాను. తర్వాత ఈ వాటర్ని ఇంకొంచెం వాటర్లో కలిపి అది కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. మిల్లీ బగ్స్కి, చిన్న చిన్న నల్లి తెగులకి, కొన్నిటికి ఈ పళ్ళు మొక్కలకి నేలలో కూడా వేయచ్చు. ఓకేనా, ఉంటాను, బాయ్.